ఈ కోవర్టు ఎల్లంపల్లి సీను మల్లాది విష్ణుతో కుమ్మక్కయ్యి మున్సిపల్ కమిషనర్తో అతను దాపు చేపించడమే కాకుండా అతను పగల కొట్టిస్తే ఆయన మీకు ఏదైతే వాట్సాప్లో ప్రజలందరికీ అప్పీల్ చేసుకున్నాడు, కేశినేని నాని నన్ను ఇలా చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు
ఆస్తి దొబ్బటానికి, ఆస్తి దొబ్బడానికి
ఆస్తి దబ్బడానికి, అక్కడ ఎంతో ఉంటే దాన్ని తక్కువ రేటు కాడికి ఇచ్చేయమంటున్నాడు.
అతని దానికి పారిపోయింది.
దానికి మా చిన్న సభ్య గారు వాళ్ళు కూడా పాపం, ఎందుకంటే వాళ్ళు బంధువులే, వాళ్ళందరూ వెళ్ళి తప్పు కదండి ఇదంతా, ఇది కరెక్ట్ కాదన్నా సరే ఎవడ మాట అండి సీతయ్య అంటే ఎవడ మాట ఏంటంటే ఇప్పుడు వింటాడు. ఆ రోజు ఎండు, ఆ రోజు ఎండు రమ్మనండి ఎవడైనా సరే. ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కేశినేని ఆ పక్కన నాకే స్థలం కాడికి వెళ్ళి న్యాయంగా కట్టిస్తా, దగ్గరుండి కట్టిస్తా, ఎవడొస్తాడో చూస్తా. భూ కబ్జాలకి పేటెంట్ రైట్ అతనికి ఒకడికే ఉంది. సొంత బంధువర్గం ఎన్నికేపాళ్ళలో వాళ్ళ స్థలాలు కబ్జా చేశాడు. అవి కూడా పూర్తి వివరాలతో మీకు ఇస్తాం. ఇతను అంత నీచ నికృష్టమైనటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు మంచి మనిషి కాబట్టి ఓపికతో సహనంతో బరాయించాడు. బరాయించి బరాయించి ఒక్క మాట మాత్రం కేశినేని నాని నిజం చెప్పాడు. ఈ మాటకు అందరూ కూడా టపట్లు కొట్టండి ఒకసారి, నేను చెప్తాను, అన్నాను ఇంకా చెప్పకముందే కాదు. చంద్రబాబు నాయుడు గారు నన్ను మెడపెట్టి గెంటాడు అన్నారు చూసారా, ఇది మాత్రం నిజం, కొట్టండి డబ్బులు. ఎందుకంటే నిజంగా మెడపెట్టి గెంటాడు. అరే ఇలాంటి వాడు ఏమో ఈ పార్టీలో ఉంటే పార్టీకి చెడ్డ పేరని మెడపెట్టి గెంటాడు. ఇంకొక విషయం, దళిత నాయకుడు మహానుభావుడు ఈ రాష్ట్రంలో పుట్టి భారతదేశానికి స్పీకర్ అయినటువంటి వ్యక్తి ఎవరయ్యా ఆ వ్యక్తి అంటే చిన్న పిల్లోడిని అడిగితే చెప్తాడు, బాలయోగి. బాలయోగి గారితో నీకేంటి ఆ స్నేహం? బాలయోగి గారితో నీకేంటి స్నేహం? బాలయోగి గారితో స్నేహం చేసి బాలయోగి గారి ఆస్తులు కాజేసి, చిన్న పిల్లోడిని అడిగితే చెప్తారు ఈ విషయం, బాలయోగి గారి ఆస్తులు ఎవరు కాజేశారే అంటే కేశినేని నాని అని. కాజేసినటువంటి వ్యక్తి ఒక దళిత నాయకుడు కాజేసిన వ్యక్తి ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి ఏ ముఖం పెట్టుకొని వెళ్ళావు? నీకు ఉచ్చం నీచం సిగ్గు శరం ఉంటే బాలయోగి గారి దగ్గర కాజేసినటువంటి ఆస్తులన్నీ ఆ కుటుంబానికి అప్పచెప్పి ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం పాదాల మీద పడి అయ్యా నన్ను క్షమించండి అని కోరు. నీ దగ్గర ఇన్ని స్కాములు పెట్టుకున్నావు, ఇది ఇంకా మచ్చు తొనక, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కరోజు చెప్తే మీరు వేయలేరు, ఇక అయిపోయిందిరా అనుకోని ఇదే అవుతాడు. ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఫ్రాడ్, ఈ క్యారెక్టర్ లేని ఫెలో, అలాగే కోవర్టు, అసలు ఎన్ని చెప్పినా సరే తక్కువే. నిన్నంటాడు నా స్థాయి చంద్రబాబు నాయుడు గారి స్థాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, అక్రమ అరెస్ట్ చేస్తే, నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి 100 దేశాల్లో నిరసన దీక్షలు చేశారు. ఇప్పుడు అంటే కేశినేని నాని అనుకుంటాడు. కేశినేని నానికి ఒకటి ఉంది, ఎందుకంటే మేము కూడా పార్టీలో పక్కన తిరిగాం కదా. ఊహల్లో బతుకుతాడు. రైల్వే ట్రాక్ మీద నేను నించుంటే రైలు బొమ్మ స్పీడ్గా వచ్చి గుద్దుకొని వెనక్కి వెళ్ళిపోతుంది అనుకుంటాడు. ఊహల్లో బతికే వ్యక్తి ఈయన. మరి ఊహల్లో బతికే వ్యక్తి కాతే నేను చంద్రబాబు నాయుడు గారి స్థాయి అని ఎవడని చెప్పుకుంటాడా? అసలు వింటారు ఎవడన్నా? ప్రపంచ దేశాల్లో ఆయన లెజెండ్. ఆయన మీద అక్రమ అరెస్ట్ చేస్తే 100 కేసుల్లో 100 దేశాల్లో ఆ దీక్షలు చేశారు. ఆయనది చంద్రబాబు నాయుడు గారి స్థాయి అంట. ఈ కేసుల్లో నువ్వు కానీ లోపలికి వెళ్ళావు అనుకో, కేసులో నీ కుటుంబ సభ్యులు తప్ప మరో వ్యక్తి కూడా రాడు నీకు. అది నీ స్థాయి.